Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈరోజైతే మీతో ఒక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత శ్రీరామనవమి రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. లైట్గా అంటే అక్కడక్కడ బిట్స్ తీసానండి, సో ఎక్కువ అయితే తీయలేదు. సో బయట ముగ్గది చూసారు కదా, తర్వాత ఇది మనకి స్టాక్ స్టాక్కి ఒక ర్యాక్ అయితే పెట్టుకోవాలండి, ర్యాక్ తెప్పించుకోవాలి. సో చూద్దాము, కొంచెం బిజినెస్ క్లిక్ అయితే అప్పుడు ర్యాక్ తెప్పించుకుందాంలే. ఎందుకంటే ఏదో అంటారు కదా సామెత, పావలా కోడికి అర్ధ రూపాయి మసాలా అన్నట్టు. ఇప్పుడిప్పుడే కొంచెం సాగుతుంది కదా బిజినెస్. సో కొంచెం క్లిక్ అయితే అప్పుడు ర్యాక్ కొనుక్కోవచ్చులే డబ్బులు పెట్టి అని ఆగాను. సో ఆ రోజైతే మార్నింగ్ ప్రసాదాలు అయితే చేశాను. అంటే నేను వేసుకున్నది కొత్త డ్రెస్సే అండి, మళ్ళీ మడి చీర కట్టుకుని ప్రసాదాలు చేయలేదా అనుకోవద్దు. కొత్త డ్రెస్ వేసుకున్న బాగా స్వెట్టింగ్ ఇరిటేషన్గా ఉంది, అందుకని డ్రెస్ వేసుకునే చేశాను. పులిహోర, అలాగే సేమియా కేసరి, నెక్స్ట్ దద్దోజనం, మూడు రకాలైతే చేశాను. నార్మల్గా ఇంకా మనం వడపప్పు, పానకం, కొబ్బరికాయ, అరటిపళ్ళు అవి కామనే కదా. సో ఆఫీస్కి కూడా తీసుకువెళ్తా అన్నారు ప్రసాదాలు. ఆఫీస్లో మా వారు పూజ చేస్తారు కాబట్టి ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఆఫీస్కి ప్రసాదాలు అవి సపరేట్గా తీస్తానండి. ఇంట్లో పూజ కూడా అయిపోయింది, ఆయన ఆఫీస్కి ప్రసాదాలు సర్దిస్తే తీసుకెళ్తారనమాట. సో ఇంట్లో ఇంకా వంట అయితే కంప్లీట్ చేయలేదు. వంట ఏంటంటే ఆ రోజు మా సందు చివరే అనమాట కళ్యాణము. అంటే మనకి మామూలుగా ఇంటికి వస్తారు కదండి ముందు సీతారాముల కళ్యాణము, చందా అది తీసుకోవడానికి. ఇక్కడైతే బాగా చేస్తారు మా ఏరియాలో, ఇన్విటేషన్ లాగా ఇస్తారనమాట. సో వాళ్ళైతే భోజనానికి పిలిచారు. మేము ఏంటంటే చూద్దాం కుదిరితే వెళ్దాము, లేదంటే లేదా అన్నట్టు. అంటే మా వారు ఆఫీస్కి వెళ్ళి రావాలి కదా అన్నట్టు. సో ప్రసాదాలు అయితే చేశాను. నెక్స్ట్ తర్వాత మామయ్య గారును పెద్ద పాప కూడా రాకూడదని ఇంక తను ఇంట్లోనే ఉంది. వాళ్ళిద్దరి కోసం అయితే వంట చేసి పెట్టి ఫైనల్లీ మేము లంచ్కి అయితే వెళ్ళాము. అంటే దండం పెట్టేసుకుని కళ్యాణం దగ్గర లంచ్ అయితే చేసామన్నమాట. సో ఇక్కడ మా వారు పూజ చేస్తున్నారనమాట. ఏ ఫెస్టివల్ అయినా ఆయన చేస్తారండి మోస్ట్లీ. అంటే కొన్ని మనకి ఆడవాళ్ళకి సంబంధించి వరలక్ష్మి వ్రతం అలాంటివన్నీ నేను చేసుకుంటాను. ఇంకా వీటికి ఏంటంటే ప్రసాదాలు అవి చేసిస్తాను, ఆఫీస్కి ఇంట్లోకి చేస్తాను కదా. చేస్తుంటే పూజ దగ్గర అన్నీ రెడీగా పెడితే అప్పుడు వచ్చి చేసుకుంటారండి. ఎందుకంటే మగవాళ్ళకి అన్నీ మనం ఫస్ట్ ఏర్పాటు చేయాలి. ఇక్కడ వచ్చి చెప్పా కదా పెద్ద పాపకి మామయ్య గారికి వంట చేస్తున్నాను. టమాటా పప్పు అయితే చేస్తున్నాను అనమాట. అంటే పులిహోర అవే తినేస్తామన్నారు కానీ సర్లే పండగ రోజు పప్పు అన్నం తినకుండా ఎందుకని జస్ట్ పప్పు అయితే పక్కన ఉడికిపోవచ్చింది. ఇటువైపు టమాటాలు కూడా వేసేస్తున్నాను. తర్వాత ఇక్కడైతే ఇంకొక శారీస్ వీడియో, మొన్న శారీస్ వీడియో ఒకటి రిలీజ్ చేశాను కదండి, ఆ వీడియో చేయడం కోసం మా చిన్న పాపని అన్ని శారీస్ అన్నీ తీసి పక్కన పెట్టమంటున్నానండి. కానీ వీడియోస్ చేయడం అంటే వీడియోస్ చూస్తుంటే మీకు అర్థమవుతుందో లేదో కానీ వీడియోస్ చేయడం చాలా కష్టమండి. అంటే మీకోసమే కదా అంటారు, కరెక్టే అండి, మా కోసమే చెప్తున్నాను నేనైతే. వీడియోస్ ఆ శారీస్ అన్నీ బయటకు తీయాలి కవర్లోంచి, మళ్ళీ నీట్గా ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ కవర్లో పెట్టుకోవాలి. అదే మనకి ఒక షాప్లో బిజినెస్ అనుకోండి, ఆన్లైన్ అవసరం లేదు, లేదంటే వీడియో అక్కడే నిలబడి తీసేసుకోవచ్చు. కానీ ఇంట్లో బిజినెస్ కాబట్టి మనకి ఇంట్లో ఒక పక్క పెట్టుకుంటాం కదా స్టాకు, సో ఏ శారీస్ వీడియో తీయాలంటే అవి తీసుకొచ్చి లైటింగ్ క్లియర్గా పడాలి, ఇంకా వేరే వాయిస్ లేని రాకూడదు, జాగ్రత్తగా చూసుకుని వీడియోస్ తీసేవాళ్ళు ఉండాలి. లేదంటే ట్రైపాడ్ పెట్టుకుని, చిన్నదే ట్రైపాడ్ కూడా నాది, అట్లా పెట్టుకుని తీసుకోవాలన్నమాట. శారీస్ కొన్ని ఓపెన్ చేసి చూపించాలి, మళ్ళీ వాటిని యాజ్ యూజువల్గా యాజ్ టీజ్గా అలాగే నీట్గా ఫోల్డ్ చేసి మళ్ళీ బాక్సెస్లో పెట్టి మళ్ళీ స్టాక్ దగ్గర సర్దుకోవాలండి. లేదంటే మళ్ళీ అవి నలిగినా చేసినా అవి కొనరు కదా ఎవరైనా, అంతే. నేను షాప్కి వెళ్ళినా అంతే కదండి, చూడ్డానికి లుక్ బాగుంటేనే కొంటానన్నమాట. సో ఆ బిజినెస్ వీడియోస్ వీటి వెనక చాలా కష్టమైతే ఉంది, కానీ తప్పదు చెయ్యాలి అండి. నాకు జాబ్ చేసే ఇది లేదు, ఫెసిలిటీ లేదు కాబట్టి తప్పదు, ఏదో ఒకటి చేయాలని బిజినెస్ అయితే చేస్తున్నానన్నమాట. ఇంట్లో పని, పిల్లలు, బిజినెస్ ఇవన్నీ చూసుకోవడం కష్టమే, కానీ తప్పదు. చూసే వాళ్ళకి ఏదో ఈజీగా అనిపిస్తుంది, కానీ ఎవరి హెల్ప్ లేకుండా మనకి మనమే అన్నీ చేసుకోవడం అంటే కొంచెం కష్టం. కాకపోతే ఏంటంటే మనం ఏ పనినైనా కష్టంగా కాకుండా ఇష్టంగా చేస్తే అందులో శ్రమ అయితే తెలియదండి. ఎందుకంటే చేసేది మన కోసం, మన ఇంటి కోసం, మన పిల్లల కోసం, మన వాళ్ళ కోసం అనే ఫీలింగ్ ఒక్కటి మనం ఫీల్ అయితే కనుక చక్కగా ఎటువంటి శ్రమ ఉండదు. తర్వాత ఇంకా మామయ్య గారికి పాపకి భోజనం పెట్టేశాక మేము కూడా వెళ్ళి పందిట్లో దండం పెట్టుకుని భోజనం అయితే చేసేసి వచ్చామండి. తర్వాత ఆఫ్టర్నూన్ అయితే ఇంకొక శారీస్ వచ్చాయన్నమాట, ఆర్డర్ పెట్టాను, వచ్చాయి. అవి సరే ఒక షార్ట్ లాగా తీద్దామని చెప్పి అదైతే కూర్చుని తీస్తుంటే మా పెద్ద పాపని తీయమని చెప్పారనమాట. ఇవి నిన్న పెట్టాను కదండి ఆ శారీస్ అనమాట, అదే సిల్వర్ ప్రింట్ శారీస్ పెట్టాను కదా అవి. శారీస్ రాగానే చేద్దామనుకుంటానండి ఎప్పుడు వీడియో, కానీ కుదరదు, ఏదో ఒక పని, ఏదో ఒక ప్రాబ్లము, అసలు అలా ఫాస్ట్గా ఎప్పటికప్పుడు తీద్దామన్నా కూడా కుదరదు. అన్నీ ఫెసిలిటీస్ ఉండి అన్నీ జరిగితే బాగుంటుంది అనిపిస్తుంది. సో వ్లాగ్ చిన్నదే, ఇక్కడితో ఎండ్ అవుతుంది.